రాష్ట్రంలో రెడ్ అలర్ట్ జోన్ మినహా మిగిలిన ప్రాంతాల్లోని వారు గుడ్లు, మాంసం తినొచ్చు, పశుసంవర్ధక డైరెక్టర్ గారు అయితే తెలియజేశారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరు, పశ్చిమ గోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు గ్రామాల్లో కోళ్లకు ఏవియన్ ఇన్ఫ్లుయెంజా సోకినట్లు భోపాల్లోని ల్యాబ్ ధృవీకరించిందని పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ గారు తెలియజేశారు. ఈ గ్రామాలకు కిలోమీటర్ పరిధిలోని ప్రాంతాన్ని రెడ్ అలర్ట్ జోన్గా ప్రకటించి చర్యలు చేపట్టామని చెప్పారు. చుట్టుపక్కల 10 కిలోమీటర్ల పరిధిలోని ప్రాంతాల్లో కోళ్లు, కోళ్ల ఉత్పత్తులకు రాకపోకలను కట్టడి చేశామని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రెడ్ అలర్ట్ జోన్ మినహా మిగిలిన ప్రాంతాల్లో వారు ఉడకబెట్టిన గుడ్లు, మాంసం తీసుకోవచ్చని, ఎలాంటి ఆందోళన అవసరం లేదని సూచించారు. రాష్ట్రంలోని కోళ్లు, కోళ్ల ఉత్పత్తుల రవాణా పర్యవేక్షణకు 721 ర్యాపిడ్ రెస్పాన్స్ బృందాలను ఏర్పాటు చేశామని తెలిపారు. కోళ్ల సంఖ్య అధికంగా ఉన్న కృష్ణా, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలో చెరువులు, ఇతర జలాశయాలకు వలస పక్షుల ద్వారా వ్యాధి ప్రబలకుండా పర్యవేక్షిస్తున్నామని చెప్పారు. కోళ్ల పెంపకందారులు ప్రమాణాలు పాటించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఎందుకంటే ఈ వైరస్ అయితే సోకింది కాబట్టి ఈ చుట్టుపక్కల ఈ జిల్లాల్లో రెడ్ అలర్ట్ అయితే ప్రకటించారు. మిగిలిన జిల్లాల వారు అయితే ఈ ఉడకబెట్టుకొని బాగాన ఉడకబెట్టుకొని అయితే తినాలని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. గుడ్లు ఎట్టి పరిస్థితుల్లో పచ్చిగా అయితే తీసుకోవద్దని చెప్తున్నారు. ఖచ్చితంగా ఉడకబెట్టుకొని బాయిల్ చేసుకుని బాయిల్డ్ ఎగ్స్ అయితే తినమంటున్నారు అన్నమాట. సో ఇది ఏపీలో ప్రజెంట్ ప్రస్తుత పరిస్థితి అనమాట. చికెన్ మటన్పై అదే చికెను మనకి ఎగ్ సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.